నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాశ్వతంగా రౌడీయిజం, కబ్జాలు లేకుండా ఉక్కుపాదంతో అణచివేస్తానని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి స్పష్టం చేశారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్న సంవత్సర కాలంలో ఎక్కడా కూడా రౌడీయిజం, కబ్జాలు, ఆక్రమణలు, వివాదాలు, దౌర్జన్యాలు లేకుండా ప్రజలు కోరుకునే శాంతియుతమైన ప్రశాంత వాతావరణంలో సుపరిపాలన అందించానని రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి చెప్పారు. పద్దెనిమిదవ డివిజన్లో నిర్వహించిన ఇంటింటా ఎన్నికల ప్రచార కార్యక్రమం అనంతరం స్థానిక ప్రజలను ఉద్దేశించి వైసీపీ రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రసంగించారు.
సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడా కూడా ఇబ్బంది జరగకుండా ప్రతి పేద మధ్యతరగతి కుటుంబానికి ఆర్థికంగా ఆర్థికంగా ఆ కుటుంబాలను అభివృద్ధి చేయడం, పేద పిల్లల విద్యకు అత్యధిక ప్రాధాన్యతనివ్వడం, అంతేకాకుండా వైద్యానికి కూడా ప్రాధాన్యత ఇచ్చిన గవర్నమెంట్ ఏదైనా ఉందంటే మన భారతదేశంలోనే మొట్టమొదటి గవర్నమెంట్ మన వైఎస్ఆర్ ప్రభుత్వం అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ చెప్పిన ప్రతి కార్యక్రమం నెరవేర్చడం. పథకం కూడా లేదు. అదే రాజశేఖర రెడ్డి గారి హయాంలో చేసిన పథకాలు ఈ రోజుకి మనకు గుర్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలు కూడా గుర్తున్నాయి. కాబట్టి అందరూ కూడా ఆలోచించాలి. ఇంకొకటి, మన నెల్లూరు ప్రాంతం ప్రశాంతతకి మారు పేరు. అలాంటి ప్రశాంతతని ఈ ఒక్క సంవత్సరంలో నేను తీసుకొచ్చిన మాట మీరు అందరూ కూడా గమనించి ఉంటారు. మనకి రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా ప్రశాంత వాతావరణం కల్పిస్తాం. ఇంకా కూడా చాలా పనులు మిగిలి ఉన్నాయి. ముఖ్యంగా ఈ ప్రాంతంలో డ్రైన్లు, దోమల బాధ కొంత ఎక్కువగా ఉందని కూడా మాకు నోటీస్కి వచ్చింది. తప్పకుండా ఎన్నికలైన వెంటనే ఈ ప్రాంతంలో ఉండే మిగిలిన రోడ్లు కానీ డ్రైన్లు కానీ పూర్తి చేసి ఆ దోమల బాధ కూడా లేకుండా కూడా చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే ఐదు సంవత్సరాల్లో దగ్గర దగ్గర వెయ్యి నుంచి పదిహేను వందల కోట్ల రూపాయలతో మన రూరల్ నియోజకవర్గాన్ని అన్ని విధాలా కూడా అభివృద్ధి చేస్తాను. ఎక్కడ కూడా కబ్జాలకి, రౌడీయిజానికి తావు లేకుండా కూడా చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ అందరి ఆశీర్వాదాలు ఉండాలని నా పైన, విజయసాయిరెడ్డి గారికి, ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి గారికి, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరి ఆశీస్సులు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ